నమస్తే. ఆయుర్వేదం సైంటిఫికా కాదా? ఈరోజు పరిశోధనలు ఎంతవరకు ఆయుర్వేదంలో జరుగుతున్నాయి? ఆయుర్వేదం యొక్క మెడిసిన్ తీసుకుంటే మనకు శరీరంలోని భాగాలు దెబ్బతింటాయా అన్న ప్రశ్న అనేది ఈరోజు చాలామంది ఉత్తమమైనటువంటి వైద్యులు ప్రజల లోపల ఒక అపోహను కలిగిస్తున్నారు. కానీ ఈరోజు మనం చూసుకున్నట్టయితే ప్యాంటోప్రజోలు, మెట్ఫార్మిన్ అటువంటి ఏవైతే డ్రగ్స్ ఉన్నాయో వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ క్యాన్సర్ రావడం కానీ, కిడ్నీలు పాడు కావడం కానీ, లివర్ ఫెయిల్ కావడం కానీ ఇటువంటి అన్నీ మనం చూస్తున్నాము. ఇవి ఈ యొక్క మెడిసిన్ సృష్టించిన, ఈ యొక్క మెడిసిన్ డిస్కవర్ చేసినటువంటి, మెడిసిన్ బయటకు జనాల్లోకి తీసుకొచ్చినటువంటి 2-3 దశాబ్దాల తర్వాత తెలుస్తున్నాయండి. ఏంటి, ఈ మెడిసిన్ వేసుకోవడం వల్లనే ఈ యొక్క కిడ్నీ అనేది ఖరాబ్ అయింది, లేకపోతే క్యాన్సర్ అనేది వచ్చింది అన్నది ఈ మెడిసిన్ వేసుకున్నటువంటి ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాల తర్వాత మనకి ఈ విషయాలు తెలుస్తున్నాయి. అంటే అప్పటికే మనము ఈ యొక్క మందులన్నీ వాడి క్యాన్సర్ బారిన పడిపోయాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మనం కోవిడ్ సమయంలో చాలామంది ప్లాస్మా థెరపీ, రెమిడిసివిర్ అని వాడారు. ఈ యొక్క ప్లాస్మా థెరపీ అండ్ రెమిడిసివిర్ పేరుతోటి కొన్ని కోట్లు, కొన్ని వందలు వేల కోట్ల బిజినెస్ అనేది జరిగింది. ఈ యొక్క వందల కోట్ల బిజినెస్ అనేది జరిగినప్పటికీ కూడా చాలామంది ప్రాణాల్ని మనం కాపాడలేకపోయినాం. ఎందుకు అనంటే రెమిడిసివిర్ అనేది ఒక యాంటీ వైరల్ డ్రగ్ అండి. అంటే వైరస్ని చంపేటటువంటి డ్రగ్. ఇది వైరస్ని చంపేస్తుంది అని చెప్పేసి చాలామంది శాస్త్రవేత్తలు కొన్ని సంవత్సరాల పాటు పరిశోధన చేసి ఈ యొక్క మెడిసిన్ని బయటకు తీసుకొచ్చారు. అండ్ ఈ ఇంజెక్షన్, ఒక్క ఇంజెక్షన్ 35,000కి కోవిడ్ సమయంలో అమ్మడం అనేది జరిగింది. ఈ ఇంజెక్షన్ కొనడానికి చాలామంది వాళ్ళ నగలు తాకట్టు పెట్టడము, వాళ్ళ ఇల్లు తాకట్టు పెట్టడం, పొలాలు తాకట్టు పెట్టడము, వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు పరితపించి కేవలం ఈ ఇంజెక్షన్ కోసం కోట్ల కోట్ల రూపాయలు వాళ్ళు తాకట్టు పెట్టడం జరిగింది. మరి రిజల్ట్ ఏంటి? దీని రిజల్ట్ ఏంటనంటే తీసుకున్నటువంటి 70% మంది కిడ్నీలు అనేవి చాలా విపరీతంగా ఎఫెక్ట్ అయ్యాయండి. చాలామంది యొక్క కిడ్నీ ఫెయిల్యూర్ రేట్స్ అనేవి చాలా పెరిగిపోయాయి కోవిడ్ తర్వాత. ఎవరికి ఎక్కువ ఈ యొక్క ఎఫెక్ట్ ఎవరిపైన ఎక్కువ ఉంది అని అంటే రెమిడిసివిర్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ యొక్క కిడ్నీ ఫెయిల్యూర్స్ అనేవి చాలా ఎక్కువగా జరిగాయి. మిగతా వాళ్ళ కిడ్నీస్ ఫెయిల్ కాలేదు అని అంటే దాని అర్థము ఈ రెమిడిసివిర్ పనిచేసిందో అని కాదు, ఒక 2-3% పనిచేసి ఉండవచ్చు, కానీ మిగతా వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సో హెచ్చరిక అనుకోవచ్చు, లేకపోతే ఒక జాగ్రత్త పాఠం అనుకోవచ్చు. ఏంటి అని అంటే ఎవరైతే రెమిడిసివిర్ ఇంజెక్షన్ తీసుకున్నారో వాళ్ళు ఇప్పటి నుంచి మీ యొక్క లైఫ్ స్టైల్ని మీరు ఆయుర్వేదం ప్రకారము, అదేవిధంగా ఆయుర్వేద మందులు అనడం కన్నా కూడా ఆ రోగ నిరోధక శక్తి పెంచినటువంటి ఆయుర్వేదిక్ సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవడం స్టార్ట్ చేయండి. మీరు కనుక రెమ్డెసివిర్ తీసుకొని ఉంటే మీ దగ్గర ఉన్నటువంటి ఆయుర్వేదిక్ వైద్యుని సంప్రదించండి. సంప్రదించి వాళ్ళకి చెప్పండి మీకు కోవిడ్ ఎంతవరకు ఎఫెక్ట్ చేసింది, ఎన్ని డోసుల రెమ్డెసివిర్ తీసుకున్నారు, ఇవన్నీ కూడా చెప్పి దీని యొక్క ఎఫెక్ట్ని ప్రివెంట్ చేసేటటువంటి మెడిసిన్, సైడ్ ఎఫెక్ట్స్ బారిన పడకుండా కాపాడేటటువంటి ఆయుర్వేద సూత్రాలు ఏవైతే ఉన్నాయో అవి అడిగి తెలుసుకోండి. మీ యొక్క కిడ్నీలను కాపాడుకోండి.